Hello students, welcome back to our channel Koti Mee Seva. So టెట్కి సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా రైల్వే ఎన్టీపీసీ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పడం జరిగింది. మీరు అక్కడ దాన్ని కూడా చూసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అందుబాటులోకి టెట్ హాల్ టికెట్లు రాబోతున్నాయని చెప్పేసి మనకు ఒక అప్డేట్ రావడమే జరిగింది. Ap Tet hall tickets ఈ నెల ఇరవై రెండు నుంచి వెబ్సైట్లు అయితే అందుబాటులోకి అయితే రానున్నాయన్నమాట. అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు అయితే పరీక్షలు నిర్వహించబోతున్నారని, అదేవిధంగా మొత్తం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది హాజరు కానున్నారని చెప్పేసి తెలిపారు. అంటే అంతమందికి హాల్ టికెట్స్ అయితే జనరేట్ కావడం అయితే జరిగింది. ఈ నెల పంతొమ్మిది నుంచి మాక్ టెస్టులు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి కూడా తెలపడం అయితే జరిగిందన్నమాట. అక్టోబర్ నాలుగు తర్వాత నుంచే ప్రైమరీకి అదేవిధంగా విడుదల చేయడమే జరుగుతుంది. ఐదు నుంచి అభ్యంతరాలు ఉన్న వారిని స్వీకరించడం, అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఏడున ఫైనల్కి, నవంబర్ రెండున లాస్ట్ ఫైనల్ ఫలితాలు రా వస్తాయని చెప్పేసి వీళ్ళు వెల్లడించడమే జరిగిందనమాట. మాక్ టెస్ట్లు ఎవరైనా రాయాలనుకుంటే కనుక మీరు పంతొమ్మిదవ తేదీ నుంచి అయితే మీరు ఎగ్జామ్స్ అయితే ఆన్లైన్ అయితే మీరు రాసుకోవచ్చు అండి. ఇరవయో తేదీ నుంచి మనకి ఇరవై రెండో తేదీ నుంచి హాల్ టికెట్లు వస్తాయి. హాల్ టికెట్లు వచ్చినప్పుడు మీరు just A P TET twenty twenty four అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. సో ఇందులో ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చే వెబ్సైట్ అండి. ఇది ఓపెన్ చేయగానే మీకు అఫీషియల్ సైట్ అయితే కనబడుతుంది. ఇక్కడ మీకు క్యాండిడేట్ లాగిన్ అని కనబడుతుంది కదా, ఈ లాగిన్ ద్వారా అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మనకి, హాల్ టికెట్ లింక్. ఆ లింక్ ద్వారా అయినా సరే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేస్తే మన యొక్క candidate I D, date of birth, verification ఇవన్నీ అడుగుతుందండి. సో మనకి కావాల్సిన విధంగా అంటే మీ యొక్క క్యాండిడేట్ ఐడి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఇచ్చిన వెరిఫికేషన్ కూడా ఎంటర్ చేసి జస్ట్ లాగిన్ క్లిక్ చేయగానే మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్ అని కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అయితే మీకు డౌన్లోడ్ అయితే అవుతుందన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్స్ రిలీజ్ అయిన వెంటనే అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక మెథడ్ వీడియో కూడా మన ఛానల్లో వదలడం అయితే జరుగుతుంది. అవి మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.